నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. కదిరి పట్టణంలోని బీజేపీ కార్యాలయంలో 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా బీజేపీ కార్యాలయంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించారు.
भारत माता की जय। भारत माता की जय। जय हिंद, जय हिंद, जय हिंद, जय हिंद, जय हिंद, जय हिंद, जय हिंद। भारत माता की जय।
వద్దండి, వద్దంట, వచ్చేస్తాడు.
भारत भाग्य विधाता, पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल वंग विंध्य हिमाचल तव शुभ आशीष मागे, जनगण मंगलदायक जय हे भारत। भारत माता के, भारत माता के, भारत माता के।
అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ కదిరి పట్టణ శాఖ మరియు పెద్దలందరికీ కూడా స్వాగతం తెలియజేస్తున్నాము. ఈరోజు భారతదేశం అంతా 79వ జాతీయ అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ స్వాగతం తెలియజేస్తున్నాను. కదిరి పట్టణ శాఖ భారతదేశం మొత్తం అంతా 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని అంగరంగ వైభవంగా జరుపుకుంటున్న సందర్భంగా కదిరిలో కూడా భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఎంఎస్ పార్థసారథి గారు అన్న ఇంటి దగ్గర ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ స్వాతంత్ర వేడుకల్ని చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఈరోజు యావత్ భారతదేశాన్ని ప్రజలందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఎక్బాల్ రోడ్లో ఉన్నటువంటి ఆఫీస్ దగ్గర మేము పార్టీ ఆఫీస్ దగ్గర జాతీయ జెండాని ఎగరవేయడం జరిగింది. ఇందులో భాగంగా ఎంతోమంది ఈరోజు మన దేశం కోసం త్యాగం చేసిన అమరవీరులు అయితే ఎవరైతే ఉండారో వాళ్ళందరికీ కూడా జోహార్లు తెలియజేస్తూ, ఈరోజు మనము జాతీయ జెండాను ఎగరవేయాలని చెప్పేసి ఇంటింటిపై తిరంగ పతాన్ని ఎగరవేయాలని చెప్పేసి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఈరోజు ప్రతి కదిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మేము ఒకటే ముఖ్యంగా తెలియజేస్తున్నాం. ప్రతి ఇంటిపైన మన జాతీయ జెండాని ఎగరవేసి మన జాతిని గౌరవపడేలా ఈరోజు అందరూ జెండాని ఎగరవేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా మేము విన్నవించుకుంటున్నాం. అంతేకాకుండా మన గౌరవ నరేంద్ర మోడీ గారు ఈరోజు ఎర్రకోట మీద జెండా ఎగరవేసి జాతీయ పతాకాన్ని అందరికి కూడా మన గర్వపడేలా ఉండదని చెప్పేసి తెలియజేస్తూ జై హింద్, జై భారత్ మాత.
జై. స్వతంత్ర దినోత్సవం చేసుకుంటున్నామంటే ప్రతి ఒక్కరూ కూడా గర్వపడాల్సిన దినం. ఎందుకంటే ఎందరో మహానుభావులు అమరవీరులంతా వాళ్ళ ప్రాణత్యాగమే మనకు ఈరోజు స్వతంత్ర దినోత్సవం చేసుకుంటున్న పండగ వాతావరణంలో కొనసాగుతున్నాం. ఈ కార్యక్రమానికి భారతీయ జనతా పార్టీ నాయకులు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మండల నాయకులు ప్రతి ఒక్కరూ పాల్గొంటున్నారు. ప్రతి చోట కూడా భారతీయ జనతా పార్టీ పిలుపునిచ్చి ప్రతి ఇంటి మీద కూడా త్రివర్ణ పతాకాన్ని ఎగరవేయాలని ప్రతి ఒక్కరికి తెలియజేయడం జరిగింది. ఈ స్వతంత్ర దినోత్సవాన్ని మనము భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాతే మనం పండగ వాతావరణంలో చేసుకుంటున్నాం. మనము ఈ స్వతంత్ర దినోత్సవానికి ప్రతి ఒక్కరూ పండగలా చేసుకుని ప్రతి ఇంటిపై జెండా ఎగరవేసి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కూడా భారతదేశ ప్రజలందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
కదిరి పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఎంఎస్ పార్థసారథి అన్నగారి స్వగృహం నందు కదిరి భారతీయ జనతా పార్టీ శాఖ తరపున కదిరి పట్టణ ప్రజలందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల శుభాకాంక్షలు. నేటి స్వాతంత్ర సమరం ఎందరో త్యాగవీరుల ఫలం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
కదిరి ప్రజలకు, కదిరి అసెంబ్లీ ప్రజలకు 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ప్రజలకు ముందుగా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అమరవీరులు సుభాష్ చంద్రబోస్, ఝాన్సీ లక్ష్మీబాయి, మహాత్మా గాంధీ, అంబేద్కర్, దాదాసాహెబ్ అంబేద్కర్ ఇలాంటి మహామహిళ ఆదర్శంతో మన స్వాతంత్రం రావడం జరిగింది. ఈ 79వ స్వాతంత్రం జరుపుకోవడానికి మన అందరము ఆనందంగా. Thank you.
జై జై మాతా. భారత్ మాతా. కదిరి పట్టణంలో భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో 79వ స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటూ ముందుగా భారతదేశ యావత్ ప్రజానీకానికి శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతి సంవత్సరం మనం స్వతంత్ర దినోత్సవం కూడా జరుపుకుంటూ ఉన్నాం. స్వతంత్ర దినం యొక్క ముఖ్య ఉద్దేశం ఆ రోజున్నటువంటి ఎంతోమంది మహనీయులు బ్రిటిష్ వాళ్ళ కబంధ హస్తాల్లో ఉన్నటువంటి మన దేశాన్ని, మనకు ఈ దేశాన్ని జరుగుతున్న మాన ప్రాణాలను కాపాడుకోవడానికి ఎంతోమంది సుభాష్ చంద్రబోస్, బాల్ గంగాధర్ తిలక్, ఝాన్సీ లక్ష్మీబాయి ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది వాళ్ళ ప్రాణ త్యాగమే ఈరోజు మనము ఈ భారతదేశంలో స్వతంత్రంగా తిరుగుతున్నాం. అదేవిధంగా స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు చేసినటువంటి త్యాగాన్ని మనం తలుచుకుంటున్నాం. అమరవీరుల యొక్క త్యాగాన్ని మనం స్మరించుకుంటున్నాం. కాబట్టి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మనకు ఈ స్వతంత్రం వచ్చిన పలానా తేదీలో మనం అందరం కూడా మూవయ్యన్నల జెండా, ముచ్చటైన జెండా ఎగిరేయాలి. ఆ జెండా ఎగిరేసి మాకు స్వతంత్రం ఏ విధంగా వచ్చింది, ఎంతమంది త్యాగ పనుల యొక్క ఈ స్వతంత్రం అని చెప్పేసి మనకు ఈ యొక్క అవకాశం ఇవ్వడం జరిగింది. అందుకే భారతదేశంలో అనేక మంది విద్యార్థులు, చిన్న విద్యార్థుల నుండి పాఠశాల నుంచి ఉద్యోగస్తులు కూడా కలెక్టర్ ఆఫీస్ వరకు కూడా ఈ యొక్క స్వతంత్ర దినోత్సవము జరుపుకుంటున్నాం. ఈ స్వతంత్ర దినం ముఖ్య ఉద్దేశం, స్వతంత్రం వచ్చింది కానీ ఆ రోజు నుండి చాలా ఏళ్ళ వరకు పేద ప్రజలకు స్వతంత్రం రాలేదు. ఈ స్వతంత్రం రావడానికి ఎంతోమంది కష్టపడ్డారు కానీ రాలేదు. వాళ్ళకి స్వతంత్రం రావాలంటే ఈ ప్రభుత్వం ప్రధానమంత్రి ఎవరైతే ఉన్నారో, ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో వాళ్ళు పేద ప్రజలకు సంక్షేమ పథకాలు కింద స్థాయికి అందినప్పుడే అది నిజమైన స్వతంత్రం అని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ 2014 సంవత్సరంలో ఈ భారతదేశానికి ప్రధానమంత్రి అయిన తర్వాత, ఆయన వచ్చిన తర్వాత ఒకటే చెప్పారు, నేను ప్రధానమంత్రి కాదు, ఈ దేశానికి ప్రధాన సేవకుడిని అని చెప్పారు. కాబట్టి ప్రధాన సేవకులు మీరు అందరూ కావాలంటే నిన్న సంవత్సరం నుంచి తిరంగ యాత్ర పెట్టి ర్యాలీలు చేస్తూ 10వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ప్రతి ఇంటి పైన మూవయ్యన్నల జెండా, ముచ్చటైన జెండా ఎగరాలి. ప్రతి ఒక్క వ్యక్తి పైన భారతదేశం యొక్క భక్తి నింపాలని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు దేశవ్యాప్తంగా కూడా చాలామంది జెండాలు ఇంటిపైన ఎగరేసి వాళ్ళ భక్తి భావన చాటుకుంటూ, దేశభక్తిని చాటుకుంటూ, ప్రజల యొక్క మంచితనాన్ని కోరుకుంటూ ఈరోజు ఎంతోమంది ఈరోజు జెండా ఎగరేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క త్యాగ ఫలం ఎవరైతే ఆ రోజు త్యాగం చేసి మనకు స్వతంత్రాన్ని ఇచ్చారో వాళ్ళను స్మరించుకుంటూ అమరులకు మళ్ళీ ఒక్కసారి మనం నివాళులు అర్పిస్తూ జై హింద్, జై భారత్ మాత.
భారత్ మాతా కీ.
ఇట్లా ఇట్లా రామ్మా, ముందుకు ఇట్లా. అట్లా. ఆహా, ఆనే ఉండు, నువ్వు ఆనే ఉండు, నువ్వు రామ్మా, నువ్వు వాడికి రామ్మా.
తినాలా? వాసన చూడొద్దు, నా ఊపుతాను.
స్వీట్స్ పంచండి కా. నగేష్ అన్న. నాలుగు నాకుతాను
దగ్గర పెడితే నాకు ఏం చేయాలా?
కాదు.
అరుణ్, అరుణ్.
అందరూ వైడ్గా నిలబడతారు.
माता की जय, भारत माता की जय, भारत माता की जय। वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम।